అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా ముగిశాయి. గుటూరు శ్రీను ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దేవరపు సూర్యచక్రం, రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్ వీసం రామకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నియోజకవర్గ స్థాయిలో నిర్వహించిన క్రికెట్ పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు, ప్రైజ్ మనీ అందజేశారు. అభిమానులు ఏర్పాటు చేసిన జగన్ బర్త్డే కేకును కట్ చేసి అందరికీ పంచారు. ముఖ్యమంత్రి ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ ఆరాధ్య దైవమైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పాయకరావుపేట పట్టణంలో సుమారుగా వారం రోజుల నుంచి ఆటల పోటీలు నిర్వహించడం ఎంతో సంతోషకర విషయం. ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో ఈ నాలుగు మండలాల్లో ఎవరూ చేయలేని విధంగా పాయకరావుపేట పట్టణంలో గూటూరు శ్రీను వాళ్ళ మిత్ర బృందం అంతా ఈ కార్యక్రమాలు చేయడం చాలా ఆనందదాయక ఆనందదాయకమని తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు ఈరోజు రాష్ట్రం అంతా చాలా అద్భుతంగా నిర్వహించారు. ఆయన మా ఉప్మా వెంకటేశ్వర స్వామి దయ వల్ల మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన గూటూరు శ్రీను గారు, వారి మిత్ర బృందం, అలాగే మామయ్య గారు సూర్యచక్రం గారు, ఇలాంటి వాళ్ళందరి సమక్షంలో ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. అవన్నీ చెప్తే మనకు తెల్లారిపోతుంది. అవన్నీ చెప్పేటువంటి పరిస్థితి చేసి మీ అందరినీ ఒకరిని ఒకరిని పంపించే ఉద్దేశం నాది కాదు. ఇప్పుడు అర్జెంటుగా ముందు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం కేక్ కట్ చేసుకుందాం. ఆ కేక్ కట్ చేసిన తర్వాత ఎవరు వెళ్ళిపోవద్దు. కుర్రాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పాటలు ఒక ఐదు పాటలకి డ్యాన్సులు వేస్తారు. ఆ డ్యాన్సులు కూడా తిలకించండి. ఆ తిలకించిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత మన వాళ్ళకి కప్పులు ఇవ్వడం, తర్వాత మాకు రెఫరీలుగా ఉండి సాయం చేసిన వాళ్ళు, రెఫరీలుగా ఉన్నటువంటి వాళ్ళకి, అదేవిధంగా నాతో పాటు నాకంటే ఎక్కువగా కూడా నేనేమన్నా అంటే ఆర్థిక వనరులు సమకూర్చవచ్చు, కానీ రాత్రి పగలు ఇక్కడ ఉండి ఈ గ్రౌండ్ శుభ్రం చేయించుకుంటూ లైన్లు వేసుకోవడం, వాళ్ళే చేసుకుని తర్వాత నెట్ కట్టుకోవడం, బాల్ అందియడం అన్నీ చేసినటువంటి లైన్ మ్యాన్లు, తర్వాత నా యొక్క నేను కాదు నేనే అలా అనుచరుణ్ణి, నా నా యొక్క
మొత్తం వీళ్ళంతా పెద్ద నాయకులు, వాళ్ళందరూ కూడా అంటే నా అభినందనీయం.
వదిలే వదిలే నాకు వదిలే.
నెక్స్ట్ ఇంకో విషయం.